Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో ఒక healthy and tasty snack recipe గురించి తెలుసుకుందాము. అదేంటంటే బొబ్బర్లు లేదా అలసందలతో గుగ్గిళ్ళండి. వీటిని దేవుడికి నైవేద్యంగా కూడా సమర్పిస్తూ ఉంటారు. చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చాలామందికి తెలిసే ఉంటుందండి. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో చూడండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా అయితే ఈ అలసందల్ని శుభ్రంగా కడిగి తగినన్ని నీళ్లు పోసి 4 గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఆ తర్వాత వీటిని ఒక ప్రెషర్ కుక్కర్లోకి వేసుకొని ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. నేనైతే కాస్త కొద్దిగా నీళ్ళు ఎక్కువగానే పోస్తున్నానండి. ఈ నీళ్ళతో మనము కట్టుచారు ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే ఈ నీళ్ళలో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలన్నమాట. నార్మల్ పాత్రలో మీరు ఉడికించేటట్లయితే ముందుగానే ఉప్పు వేశారంటే ఈ అలసందలు ఉడకడానికి చాలా టైం పడుతుందన్నమాట. 1 లేదా 2 విజిల్స్ అండి. అంతకంటే ఎక్కువసేపు ఉంచేసారంటే ఈ అలసందలు పగిలినట్లుగా అయిపోయి అంత బాగుండదు అనమాట గుగ్గిళ్ళకి. నేనైతే ఒక్క విజిల్ మాత్రమే ఉంచానండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్టీమ్ అంతా కూడా పోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా ఉడికాయో. మనం ఒక్కొక్క దాన్ని ప్రెస్ చేస్తే చాలా సాఫ్ట్గా ఉడికింది చూడండి. ఈ విధంగా ఉడికితేనే బాగుంటుందండి. సో ఇప్పుడు మనము ఈ నీళ్ళని అలసందల్ని సపరేట్ చేసుకోవాలన్నమాట. మిగిలిన నీళ్ళతో మనము కట్టుచారు ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, అరుగుదలకి కూడా మంచిదన్నమాట. ఇప్పుడు మనము దీనికి పోపు వేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఇందులోకి ముందుగా పోపు దినుసులు వేసుకోవాలండి. మినపప్పు, శనగపప్పు 1 టేబుల్ స్పూన్ చొప్పున వేసుకోండి. ఇవి దోరగా వేగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు ఆవాలు, జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. ఇవి కూడా చిటపట్లాడిన తర్వాత ఇందులోకి కచ్చపచ్చగా దంచిన 4-5 వెల్లుల్లి రెబ్బల్ని వేసేసుకోండి. వీటిని కూడా దోరగా వేయించుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా స్లైసెస్ కింద కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా ఈ విధంగానే కట్ చేసుకోవాలి. ఇందులోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కాస్త ఎక్కువ ఉంటే బాగుంటుందండి. అలాగే ఇంగువ కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందులోకి ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. కొంచెం పసుపు వేసుకోవాలండి, ఒక పావు టీ స్పూన్ వరకు సరిపోతుందన్నమాట. మనం ఈ గుగ్గిలలోకి కారం అలాగే మిగతా ధనియాల పొడి, జీలకర్ర పొడి వేయాల్సిన అవసరమే ఉండదండి. మనం వేసే పచ్చిమిర్చి, ఎండుమిర్చితోనే స్పైసీనెస్ అనేది సరిపెట్టాలన్నమాట. వాటితో కలిపి తింటేనే చాలా టేస్టీగా కుదురుతుంది. చాలామంది కారం, ధనియాల పొడి ఇవన్నీ కూడా వేస్తుంటారు. అవేవి వేయకపోయినా కూడా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట సింపుల్గా. సో ఇప్పుడు మనము పోపు రెడీ అయిపోయింది కదా, ఇందులోకి అలసందలు వేసేసుకొని బాగా కలుపుకొని వీటిని మళ్ళీ వేడి చేసుకోవాలి. మూత పెట్టేసి సిమ్లో పెట్టేస్తే ఒక 4-5 నిమిషాల పాటు గుగ్గిళ్ళు వేడెక్కుతాయండి. సో 4-5 నిమిషాల తర్వాత చూస్తే వేడి వేడిగా మనకి అలసంద గుగ్గిళ్ళు రెడీ అయిపోయాయి. సో వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవడమే. ఒకవేళ మీరు వీటిని దేవుడికి నైవేద్యంగా పెట్టాల్సి వస్తే మాత్రం ముందుగా నేను వేసిన వెల్లుల్లి అలాగే ఉల్లిపాయలు లేకుండా వేసి పెట్టొచ్చు అనమాట. సో అది మాత్రం మర్చిపోకండి. చాలా టేస్టీగా ఉంటాయండి. డైట్ చేసే వాళ్ళు కూడా హ్యాపీగా తినేసేయవచ్చు. ఇవే అలసందల్ని ఉడికించి పచ్చి ఉల్లిపాయ ముక్కలు, టమాటో, కొత్తిమీర, అలాగే నిమ్మరసం, చాట్ మసాలా వేసి తింటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. వాళ్ళు హ్యాపీగా తినేసేయచ్చు. సో చూస్తున్నారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే అలసంద గుగ్గిలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి వీడియోని చూసి రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. Thank you for watching.